నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఎంటీఎంసీ పరిధిలోని లక్ష్మీ నరసింహ కాలనీలో ఇటీవల కాలంలో ప్రారంభించిన పార్కును నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా, అడిషనల్ కమిషనర్ కె శకుంతల శుక్రవారం ఉదయం సందర్శించారు. ఈ సందర్భంగా పార్కు నిర్వహణ బాధ్యతను చూస్తున్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులను వివరాలు అడిగి తీరుతెన్నులు తెలుసుకున్నారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి. మంగళగిరి-తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ పార్కును శుక్రవారం ఉదయం నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా, అడిషనల్ కమిషనర్ కె శకుంతల సందర్శించారు. రత్నాల చెరువు ప్రాంతంలో సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ అనంతరం నగరపాలక సంస్థ అధికారులు ఈ పార్కును సందర్శించి పార్కు నిర్వహణ తీరుతెన్నులను పరిశీలించారు. రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి, మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ప్రత్యేక చొరవతో పురపాలక పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖ, ఆంధ్రప్రదేశ్ పచ్చదనం సుందరీకరణ సంస్థ ఆధ్వర్యంలో ముప్పై ఐదు సెంట్ల స్థలంలో ఒక కోటి ఆరు లక్షల వ్యయంతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో పార్కును నిర్మించారు. వాకింగ్ ట్రాక్తో పాటు పిల్లలు ఆడుకునేందుకు వీలుగా ఈ పార్కును తీర్చిదిద్దారు. అలాగే పార్కు మెయింటెనెన్స్ బాధ్యతను ఎస్హెచ్జి అయిన శివజ్యోతి మహిళా సంఘానికి అప్పగించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా, అడిషనల్ కమిషనర్ శకుంతల శివజ్యోతి మహిళా సంఘ సభ్యులను అడిగి పార్కు నిర్వహణ, ప్రతిరోజు ఎంతమంది పార్కుకు వస్తున్నారు తదితర విషయాలను తెలుసుకున్నారు. అనంతరం నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా మీడియాతో మాట్లాడుతూ నగరంలో పెద్ద ఎత్తున పార్కులు చేయటానికి మంత్రి నారా లోకేష్ ఆదేశాలు ఇచ్చారని తెలిపారు. అందులో భాగంగా టిడ్కో దగ్గర సుమారు ఆరు ఎకరాల్లో పెద్ద పార్కు నిర్మాణం జరుగుతోందన్నారు. కొండపనేని టౌన్షిప్లో, అలాగే ఎన్ఆర్ఐ పక్కన వైట్ ఫీల్డ్ అపార్ట్మెంట్ పక్కన పార్కు నిర్మాణాలు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు.
తాడేపల్లి నగరపాలక సంస్థలో ఇక్కడ లక్ష్మీ నరసింహ కాలనీలో ఎస్ఎల్ఎన్ఎస్ కాలనీ పార్క్ అనేది డెవలప్ మన మన్- మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఇనాగ్రేట్ చేసి టూ మంత్స్ అయింది. ఇది ఫస్ట్ పార్కు. దీని తర్వాత దీని మెయింటెనెన్స్ ఎట్లా ఉందని చూడడానికి అడిషనల్ కమిషనర్ రావడం జరిగింది.
దీంతో పాటు మనకు మెయింటెనెన్స్ ఇక్కడ మెయింటెనెన్స్ మనము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇవ్వడం జరిగింది. నార్మల్గా మెయింటెనెన్స్ అంతా కూడా గతంలో ప్రైవేట్ కాంట్రాక్టులకు ఇచ్చేవాళ్ళు. అలా కాకుండా ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ని ఒక అటాచ్ చేసి ప్రతి పార్క్ అటాచ్ చేసి మెయింటెనెన్స్ వాళ్ళ సారథ్యంలో చేయాలని చెప్పేసి ఒక పైలట్ బేస్ ఇక్కడ చేయడం జరిగింది. ఇదే విధానాన్ని ప్రతి కాలనీ పార్క్ కూడా ఈ ఎస్హెచ్జిస్తో అసోసియేట్ చేసి చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఇప్పుడు నగరంలో పెద్ద ఎత్తున పార్కులు చేయడానికి మంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా టిడ్కో దగ్గర మనకు దాదాపు సిక్స్ ఏకర్స్లో పెద్ద పార్క్ టెండర్ అయింది. అది వర్క్ జరుగుతుంది. ఈ తర్వాత రెండవది ఇప్పుడు మనకు మన కొండపనేని టౌన్షిప్లో ఒక పార్క్ జరుగుతుంది. అదేవిధంగా ఎన్ఆర్ఐ పక్కన వైట్ ఫీల్డ్ అపార్ట్మెంట్ ఇంకో పార్క్ జరుగుతుంది. చిన్న చిన్న పార్కులు కూడా, అంటే టిప్పర్ల బజార్లో ఒకటి, తర్వాత బ్యాంక్ కాలనీ ఒకటి, ఇటు చిన్న చిన్న పార్కులు కూడా రివైవ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క ఓపెన్ స్పేస్ని కూడా మంత్రి గారి ఆదేశాల ప్రకారము ప్రతి ఒక్కటి లంగ్ స్పేస్లా క్రియేట్ చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాలని చెప్పడం జరుగుతుంది.
ఈ పట్టణాలలో మనకి ఇళ్ళన్నీ ఇరుకులైపోయేసేసి మనకి లంగ్ స్పేసెస్ అంటే ఓపెన్ ప్లేసెస్ అనేది కరువు అవుతుంది. అలాంటి సందర్భాల్లో ఒక పార్క్ అనేది ఇక్కడ ఎస్ఎల్ఎన్ఎస్ కాలనీ ఏరియాలో డెవలప్ అవటం చాలా అందరికీ కూడా ప్రజలకు సంతోషించదగ్గ విషయము. పిల్లల్ని సాయంత్రం పూట కొంచెం సేపు ఆడు ఆడించటానికి తీసుకురావటానికి కావచ్చు, పెద్దవాళ్ళు మార్నింగ్ వాక్ కావచ్చు, చాలా అనుకూలంగా ఈ పార్క్ ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే దీన్ని మనము ఎక్కడ జాగ్రత్తగా వాడుకుందాము, పరిశుభ్రంగా దీన్ని ఉంచి మనము మన ది ఒక ప్రాణవాయువు ఇచ్చే ఒక దీనిలాగా సంజీవినిలాగా ఈ పార్క్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, మా శివజ్యోతి మహిళా సంఘము మే మాకు ఈ పార్కులో పనిచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు ఎస్కే అమీరును. బాగుంది సార్, ఈ పార్క్ మెయింటైన్ బాగుంది అంటున్నారు సార్. ఇప్పుడు వరకు మేము తీసుకొని రెండు నెలలు అయింది. రెండు నెలల నుంచి కూడా మంచి టాక్ వచ్చింది. మేము చేస్తున్నాం. ఇక్కడ పార్క్ మెయింటెన్స్ బాగుంది. ఇదివరకు బాగలేదు, ఇప్పుడు బాగుంది అని చెప్తున్నారు సార్.
రోజు ఎంతమంది వస్తారమ్మా?
రోజు ఆదివారం అయితే రెండు వందల మంది వస్తారు సార్. డైలీ అయితే యాభై మంది, అరవై మంది, డెబ్బై మంది దాకా వస్తారు. పిల్లలు, జెంట్స్, లేడీస్ కూడా వాకింగ్ చేస్తున్నారు. బాగుంది సార్.